మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మనం పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే గిరిజన సంక్షేమం సంబంధించి గిరిజన కళాశాల ఏదైతే ఉందో అక్కడ ఆ ప్రాంగణంలో అయితే ఉన్నాము. ఏదైతే మనకు తెలుసు, ఇద్దరు విద్యార్థులు అయితే కనుక జాండీస్ వల్ల అయితే కనుక చనిపోయిన పరిస్థితి. ఈ యొక్క ముఖ్య కారణం ఏంటంటే ఈ యొక్క నీటి కాలుష్యం అనేది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే కుటుంబాలకు అండగా అయితే కనుక ప్రభుత్వం వారు హామీ ఉంటారు, ప్రభుత్వం వారు అండగా ఉంటారని చెప్పిన పరిస్థితి అయితే కనుక కింజరాపు అచ్చెన్నాయుడు గారు వచ్చి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విద్యార్థులకి 110 మందికి టెస్ట్ చేయగా 60 మందికి అయితే కనుక ఈ యొక్క జాండీస్ ఉందని చెప్పేసి నిర్ధారణ కూడా జరిగింది. సో ఇటువంటి పరిస్థితులు ఏ మేరకు వస్తున్నాయి, అసలు ఇది దేనికి ఇలా జరిగింది, మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మనతో మాట్లాడడానికి కొంతమంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఏదైతే కురుపాం నియోజకవర్గంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి బర్నింగ్ ఇష్యూ ఏదైతే ఉందో, ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో చాలామంది విద్యార్థులు పచ్చకామెర్ల బారిన పడడం, దురదృష్టవశాత్తు ఇద్దరు విద్యార్థులు చనిపోవడం ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. ఈ అంశంలో ఈ ప్రధానంగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనలో ఖచ్చితంగా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఆ ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. ఈ సంఘటన ఇంత తీవ్రతరం అవ్వడానికి కూడా ప్రభుత్వ వైఫల్యమే అన్నది మొదటి నుంచి మా వాదన. అయితే ఈరోజు మంత్రులు కానీ లేకపోతే పెద్దలు కానీ వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, మా ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు చేపడుతుంది, వాళ్ళిద్దరూ ఇంటి దగ్గర చనిపోయారు, ఇంటి దగ్గర పేరెంట్స్ అక్కడ నాటు వైద్యం ఏదో ఇవ్వడం వల్ల చనిపోయారు, ఇండైరెక్ట్గా వాళ్ళు ఇంటి దగ్గర చనిపోయారు కాబట్టి మేమేం చేయలేము అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది ప్రభుత్వ హత్య, ప్రభుత్వం యొక్క లోపాల వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఈ ఇద్దరు చనిపోయారు అన్నది ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకనంటే అంజలి కానీ కల్పన కానీ స్కూల్లోనే ఎఫెక్ట్ అయ్యారు. అంజలి ఎఫెక్ట్ అయ్యింది వారం రోజుల ముందే ఎఫెక్ట్ అయ్యింది. 21వ తారీఖున వాళ్ళ ఫాదర్ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. ఇంటికి తీసుకెళ్లే వారం రోజుల ముందే స్కూల్లోనే ఎఫెక్ట్ అయ్యింది. కానీ స్కూల్లో కనీసం హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేదు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. అంటే వారం రోజుల ముందే ఎఫెక్ట్ అయితే చూపించుంటే, సరైన టైంలో వైద్యం అందించుంటే ఖచ్చితంగా అంజలి బతికేది. పైగా 21 వచ్చి బలవంతంగా తీసుకెళ్ళిపోయారని చెప్పడం అనేది చాలా తప్పు.
ఒకవేళ తీసుకెళ్ళినా 21వ తారీఖున తీసుకెళ్తే 25వ తారీఖున ఎక్కడైనా చనిపోతారండి జ్వరంతో? అంటే అప్పటికే వారం రోజుల నుంచి ఎఫెక్ట్ అయితేనే కదా ఆ ఏదైతే అందులో తన ఎఫెక్ట్ అయిందో జాండీస్ అది ముదిరిపోయి 25న చనిపోయి ఉండే అవకాశం ఉంది. అదొకటి. అలాగే కల్పన అంశం, కల్పన కూడా ఒక్కరోజు వ్యవధిలోనే వెంటనే హాస్పిటల్లో వాళ్ళ మదర్ జాయిన్ చేయడం జరిగింది. 22వ తారీఖు నుంచి చనిపోయే 1వ తారీఖు వరకు కూడా హాస్పిటల్లోనే తను ట్రీట్మెంట్ తీసుకుంది. మరి ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా కల్పన ఎందుకు చనిపోయింది అంటే వాళ్ళ మదర్ చెప్పిన మాటల ప్రకారం సరైన వైద్యం అందించలేదు, సరిగ్గా స్పందించలేదు హాస్పిటల్స్లో అన్నది వాళ్ళ మదర్ చెప్పినటువంటి సారాంశం. ఈ రెండిటి బట్టి చూస్తే ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం ఉంది, ఇది ప్రభుత్వ హత్య. అంతేకాదు, ఈరోజు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత వచ్చిందని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇళ్ళకి వెళ్ళిన తర్వాత చనిపోయారు అని. అసలు స్కూల్లో ఎఫెక్ట్ అయినప్పుడే ప్రిన్సిపల్ దాచకుండా ఉండి ఉంటే, దాచి చికెన్ గట్ట పిల్లలకి పెట్టడం మానేశారు. కానీ ఉన్నతాధికారులు దృష్టిలో పెట్టి ఈ టెస్ట్లేవో ఆ రోజే చేస్తుంటే ఆ ఇద్దరు పిల్లలు చనిపోయేవారు కాదు, ఇంతమంది బారిన పడేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్లో మేనేజ్మెంటు తప్పు చేసింది. అక్కడ ఏఎన్ఎం కూడా పిల్లలకి జ్వరాలు వస్తే పట్టించుకోలేదని కూడా పేరెంట్స్ ఖచ్చితంగా చెప్తున్నారు. ఈరోజు ప్రభుత్వం ఇంత నష్టం జరిగిన తర్వాత, ఈరోజు ఇంతమంది ఎఫెక్ట్ అయిన తర్వాత, మేము వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత 1వ తారీఖున, 2వ తారీఖు నుంచి కలెక్టర్ గారు, పిఓ గారు స్పందించి టెస్ట్లే చేస్తున్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఈ జిల్లా మంత్రి, సంబంధిత శాఖ మంత్రి, గురుకులం సొసైటీకి చైర్మన్ అయినటువంటి గుమ్మడి సంజయ్ రాణి గారు ఏం చేస్తున్నారు? వాళ్ళ ప్రభుత్వం వచ్చే దగ్గర నుంచి కనీసం గురుకులంలో ఒక రివ్యూ పెట్టలే, అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. అలాగే అన్ని స్కూల్స్లో కూడా మెయింటెనెన్స్కి సంబంధించి కానీ శానిటేషన్కి సంబంధించి కానీ ఎటువంటి ఆదేశాలు లేవు, మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. దానివల్ల ఇలా ఈరోజు అన్ని గురుకులాల్లో కూడా 1.5 ఇయర్గా మెయింటెనెన్స్ లేకపోవడం, ఆ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల వాటర్ ఏదైతే ఆర్ఓ ప్లాంట్లు పనిచేయకపోవడం, అవి పనిచేయకపోవడం వల్ల మామూలు వాటర్ తాగేసి అది కలుషిత నీరు అవ్వడం వల్ల ఈరోజు ఎంతమంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మంత్రికి ఎటువంటి అవగాహన లేదు. 1వ తారీఖున సంఘటన జరిగితే 5వ తారీఖున ఇది చాలా బర్నింగ్ ఇష్యూ, స్టేట్ ఇష్యూ అయ్యి ముఖ్యమంత్రి నుంచి చివాట్లు పడ్డ తర్వాత స్పందించి అప్పుడు రావడం జరిగింది. వచ్చి రాజకీయ విమర్శలు చేస్తున్నారు. ఇంకా మా స్థానిక ఎమ్మెల్యే గురించి అయితే అసలు మా స్థానిక ఎమ్మెల్యే గురించి అసలు చెప్పుకోని అవసరం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా స్పందించలే. నిన్న వాళ్ళ మంత్రి గారు స్కూల్కి వచ్చారు కాబట్టి స్కూల్కి వచ్చారు, ఈరోజు సెక్రటరీ గారు వచ్చారు కాబట్టి స్కూల్కి వచ్చి ఉండొచ్చు, అంతే తప్ప స్కూల్కి వెళ్ళడం కానీ లేకపోతే పిల్లల్ని పరామర్శించడం కానీ లేకపోతే పేరెంట్స్ని అదే బాధిత కుటుంబాల దగ్గరికి వెళ్ళి పరామర్శించడం కానీ, ఒక భరోసా ఇవ్వడం కానీ, లేకపోతే ఈ సమస్యని అధికారుల దగ్గర చెప్పడం కానీ, లేకపోతే మంత్రుల దగ్గర చెప్పడం కానీ, లేకపోతే ప్రభుత్వ చర్యల్ని మీడియా ద్వారాగా ప్రజలకు చెప్పడం కానీ ఏమీ లేదు. అసమర్థ పాలకుల వల్ల, అసమర్థ మంత్రి వల్ల, ఎటువంటి అవగాహన లేని మంత్రి శాఖలో ఉండడం వల్ల ఈ తప్పిదాలు జరిగినాయి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం చేసినటువంటి హత్య అని ఇప్పటికీ మేము తెలియజేస్తున్నాము. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి 2 లక్షల ఎక్స్గ్రేషియా కూడా నేను వెళ్ళి చెప్పడం జరిగింది. పార్టీ పెద్దల చేతుల మీదుగా చెక్కు కూడా అందజేస్తామని కూడా చెప్పాము. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్ గారు ట్వీట్ చేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ప్రభుత్వాన్ని బాధిత కుటుంబాలకు 25 లక్షలు ఇవ్వాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.